హాయ్ అండి, welcome to my channel. నేను మీ కల్పనానండి. ఇవాళ వీడియోలో అయితే సీతాఫలం అండి. సీతాఫలంతో మిల్క్ షేక్ అయితే చూపిస్తున్నాను నేను. ఎందుకంటే మన గార్డెన్లో కాసాయండి ఇవి. నిన్న కూడా నేను షార్ట్ వీడియో పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. చాలా పెద్ద కాయలు కాస్తున్నాయండి. కాయలు కూడా ఇలా బాగా పగిలి ఇలా ఉంటున్నాయండి. చూడండి, అసలు స్మూత్ తీయగా ఉంటుందంటే పండు భలే మాగిపోతుందండి. దీంతో అయితే నేను మిల్క్ షేక్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు మిల్క్ షేక్ ఎందుకు చేస్తున్నానంటే మనకైతే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి, ఎండలు అయితే తీవ్రంగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఎంత జ్యూసులు తాగుతామో, ఎంత వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకుంటామో అంత మంచిదండి బాడీకి. అందుకని నేను జ్యూస్ అయితే చేసి చూపిద్దాం మీకు, మిల్క్ షేక్ బాగుంటుందని చెప్పేసి చేసి చూపిస్తున్నాను ఇవాళ. ఎందుకంటే దానికోసం అయితే నేను ఇది తీసుకున్నానండి. మనకి గింజలు ఒక్కొక్కటిగా తీసుకోవాలంటే లేట్ అవుతుంది కదండి, అందుకనేసి నేను ఇది తీసుకున్నాను. ఇది తీసేసుకొని మనం ఈ గింజలన్నీ దీంట్లో వేసేసుకుందాం. చూడండి, దీన్నంతా మనం గుజ్జుతో పాటే దీంట్లో వేసేసుకుందాం. అసలు మాగిపోయిందండి, తీయగా ఉంటుంది తినేదానికైతే. మిల్క్ షేక్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా చూసారు కదా, ఇదైతే వేసేసుకొని మనం ఇది పక్కన పెట్టేసుకుందాం. మనం దీన్ని పెట్టేసుకొని గింజల కోసం అండి ఇది. ఇప్పుడు చూడండి, మనం బాగా మాగిపోయింది కాబట్టి చాలండి, ఎక్కువసేపు ప్రెస్ చేయబడలేదు మనం. చూసారు కదా, ఇప్పుడు గింజలన్నీ వచ్చేస్తాయి మనకి. పచ్చిదేం కాదు కదా, బాగా మాగిపోయి ఉంది కాబట్టి మనకేం అవసరం లేదు. చూసారా ఎలా వచ్చేసాయి గింజలు అనేది సపరేట్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ఇలాగా స్పూన్తో గింజలన్నీ సపరేట్ అయిపోయినాయి అన్నీ తీసేసుకుందామండి. ఇగోండి ఇలాగ చూసారు కదా, ఇలాగ అన్నీ తీసేసుకుంటాను నేను. ఇగో బాగా వచ్చేస్తాయండి ఇప్పుడు నీట్గా. మనం మిక్సీలో ఇట్లా డైరెక్ట్గా వేసామనుకోండి, ఇది పేస్ట్ అయిపోయి చేదు వచ్చేస్తుంది. అలా కాకుండా ఇప్పుడు చూడండి గింజలన్నీ సపరేట్ అయిపోయినాయి. ఇలాగ అన్నీ తీసేసుకుంటాను నేను. తీసేసాక చూపిస్తాను. చూడండి గింజలన్నీ ఈజీగా వచ్చేసాయి కదా. ఇప్పుడు మనకి డైరెక్ట్గా మిక్సీలో వేసుకున్నాం అనుకోండి, మిక్సీ పాడైపోయే ఛాన్సెస్ ఉంది. అందుకని నేను ఇలా వేస్తున్నానండి. ఇదంతా మనం దీంట్లోకి వేసేసుకుందాం. వేసుకొని ఇప్పుడు మన టేస్ట్కి తగినంత చక్కెర వేస్తున్నానండి. మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు వేసాను. ఇప్పుడు దీంట్లో నేను పాలు పోస్తున్నానండి. ఇదిగోండి ఒక గ్లాస్ కాసి చల్లార్చిన పాలు ఇవి, అవైతే వేస్తున్నాను. వేసేసి మనం మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ పట్టి చూపిస్తాను మీకు.
చూడండి మనకి ఎలా మెదిగిందో. ఇదండి, చిక్కగా ఇట్లా వస్తుందండి. మధ్యలో మధ్యలో మనకి పల్ప్స్ తగులుతూ ఉంటాయి, బాగుంటుంది. ఇప్పుడు మనం ఇది రెడీ అయింది కదండి. ఇదిగోండి, నేను గ్లాస్ అయితే తీసుకున్నాను. గ్లాస్ తీసుకొని కొంచెం తేనె అయితే వేస్తున్నానండి, గార్నిష్ కోసం మాత్రమే. మనం దాంట్లో అట్ట చక్కెర వేసాం కదండి, అందుకని. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే గార్నిష్ కోసం మాత్రమే వేస్తున్నాను. ఇప్పుడు మనం సీతాఫలం తీసి పెట్టుకున్నాం కదా, అవైతే చిన్న ముక్కలు గార్నిష్ కోసం వేస్తున్నాను పైనుంచి.
చూడండి, గార్నిష్ అయితే చేసుకున్నాం కదా. ఇప్పుడైతే 2 ఐస్ క్యూబ్స్కి అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే మిక్సీలో వేసుకుంటే కొంచెం సలారిపోతుందేమోనని నేను ఇప్పటికిప్పుడు వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది కదా, కూల్గా కూడా ఉంటుందండి. మనం తాగే ముందు, సర్వ్ చేసుకునే ముందు వేసుకుంటే, అందుకని ఇప్పుడు వేసుకుంటున్నాను. sithafalam milkshake అయితే రెడీ అయిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.